రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఏ విధంగా ఉందని అనుకుంటున్నారు?
చాలా దరిద్రంగా ఉందండి. ఇసుక ఆపేశాడు, భవన నిర్మాణాలు రోడ్డు మీద పడ్డారు, బతకడానికి అసలు పనులు లేవు. అమ్మఒడి డబ్బులు ఇస్తానంటున్నాడు, అది దానికి ఉపయోగపడుతున్నాయి. ముందు ఇత్తలు కూడా అమ్ముతున్నారు. ఇక్కడ మన మీటింగ్ జరుగుతుంటే రెండు వైన్ షాపులు పెట్టారు. పోలీస్ వ్యవస్థ కూడా చూసి వదిలేస్తున్నారు. ముందు అమ్మే వాళ్ళు ఏం చేయట్లా, తాగిన వాళ్ళు పట్టుకుని మరీ దరిద్రంగా ఉందండి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం, చాలా దరిద్రంగా ఉంది.
ప్రతి కుటుంబానికి కూడా మా పథకాలు అందుతున్నాయని చెప్తున్నారు. మీకేమన్నా ప్రభుత్వం నుంచి పథకాలు అందినాయా?
నాకు అన్ని అన్నీ వచ్చినాయండి, అన్నీ వచ్చినాయి. ఎందుకండి ఆ పథకాలు ఎందుకు? అమ్మఒడి డబ్బుల విషయం అయితే పదమూడు వేలు ఇస్తున్నాడు. నేను రోజుకి ఐదు వందలు నేను టాపీ మేస్తానండి. పనులు లేవు, ఇంట్లో పోషించుకోవాలంటే పనులు లేవు. పని ఉంటే కదండి అది. అమ్మఒడి డబ్బులు దేనికండి? దేనికి అమ్మఒడి డబ్బులు? దానివల్ల ఉపయోగం ఏముందండి చెప్పండి? దానికి దానివల్ల ఉపయోగం ఉంది. అమ్మ పదమూడు వేలు వాళ్ళ పనులు లేవు. ఆ పదమూడు ఇచ్చి ఆ పదమూడు వేలు సంవత్సరం అంతా బతికేస్తామా? పని ఉంటే కదా. ఒక నెలలో సంపాదిస్తా నేను, రోజు పని ఉంటే ముప్పై వేలు వస్తాయి నాకు. ఆడు ఇచ్చే పదమూడు వేలు నాకు కావాలంటే సరే ఆడు ఈడు అంటున్నానని సారీ, మా బావేనండి. ఇప్పుడు మా jagan మా బావే. ఆడిచ్చే పదమూడు వేలు నాకు కావాలంటే నాకు నెలల పని చూపించమండి. ఇరవై రోజులు చేసిన ఇరవై వేలు వస్తాయి. ఒక ఐదు వేలు ఖర్చు పెట్టుకుంటే పదిహేను వేలు ఇంట్లో ఇస్తా. నేను అసమంటప్పుడు ఇసుక మాఫియా, ముందు మాఫియా. ముందు చూడండి ఎంతమంది రోడ్డు మీద పడి చేస్తున్నారు. ముందు ఎంత ఘోరం అయిపోయింది. ఇసుక ఎంత అమ్ముకుంటున్నారు, గుట్టలు గుట్టలు ఉన్నాయండి. మొన్న అక్కడ పని పనికి వెళ్ళారు గన్నవరం వల్లభనేని వంశీ, ఆ గాంధీనగర్లో పెద్ద అపార్ట్మెంట్ కట్టాడు, ఇంత పెద్ద గుట్ట ఉంది, కానీ వాళ్ళు ఏం చేయలేకపోతున్నారు. అదేంటి ఇసుక ఇవ్వచ్చు కదా, మాలాంటి వాళ్ళు బతుకుతారు, భవన నిర్మాణాలు బతుకుతారు. అన్ని పథకాలు ఇచ్చాడు, భవన నిర్మాణాలు ఏమి ఇచ్చాడండి? ఏమి ఇచ్చాడు?
కష్టపడకుండానే ప్రతి కుటుంబానికి కూడా నేను ఆర్థికంగా సహకరిస్తున్నాను, అన్ని పథకాల ద్వారా వాళ్ళకి అందిస్తున్నానని చెప్తున్నారు.
చర్చ చాలా తప్పది. కష్టపడాలి, పని చూపించండి. పని చూపిస్తే కష్టపడి పనికి వెళ్ళాలి. మంచి మంచి కంట్రోల్ చేస్తే పని చేసుకుంటారు. ఇచ్చే డబ్బులు మాకు అవసరమా? పని లేకుండా ఆడిచ్చే డబ్బులతో సంవత్సరం అంతా బతికేస్తారా? ఏమన్నా వేల కోట్లు వేల కోట్లు వేల కోట్లు అంటున్నారు. మేము బతికే తెల్లారులైతే పని చేసుకునే బతకాలి. మేము ఇంటద్ది మాకు ఇల్లు కూడా లేదు. ఇల్లు ఇచ్చారు, ఎక్కడ ఇల్లు ఇచ్చారు, దానికి అది కూడా మాఫీ అయింది.